యోగి ఆదిత్యనాథ్ గారు ఉత్తరప్రదేశ్లో ఆవులకు ఆధార్ కార్డులు ఇస్తూ రక్షణ కల్పించారు. అదే రకంగా కూటమి ప్రభుత్వంలో బీజేపీ ఉంది కాబట్టి ఈ సంవత్సరం మేము చాలా వినతిపూర్వకంగా కోరుకుంటున్నాం, ఏ గోవధ జరగకూడదండి. యాజ్ పర్ రూల్ ఇది ఒక చట్టంగా 14 సంవత్సరాలు దాటి ఇంకా బతికి ఉంటే ఒక ఎద్దులకి కూడా, అది కూడా ప్రత్యేకమైన చట్టాలలో ప్రత్యేకమైన వారు మాత్రమే వాటిని కట్ చేయాలి. అది కూడా స్లాటర్ హౌస్లోనే కట్ చేయాలి. ఎందుకంటే కామక్రోధ మదమాచర్యాలతో కూర్చున్నటువంటి పశురక్తం నేల మీద తాకి, అదే రకంగా పశువు తన కంటితో వధించేటటువంటి మానవుడిని చూస్తే ఆ విధించే శాపాలే ఈరోజు మానవహారంగా జరుగుతుందండి. ఒక మనిషి ఇంకొక మనిషిని ఎందుకు నరుక్కుంటున్నాడంటే ఈ రకంగా భూమి మీద పడినటువంటి శాపాలు ఆవు రక్తాలేనండి. సనాతన ధర్మాన్ని కాపాడేవాళ్ళు, హిందూ ధర్మాన్ని ప్రోత్సహించేవారు మొదటి ముద్ద ఆవుకి, చివరి ముద్ద కాలభైరవుడికి పెట్టాలని ఒక రూల్ ఉంటుందండి. ఎవరి ధర్మాన్ని వాళ్ళు కాపాడుకోండి. ఇది ధర్మ విరుద్ధం, ఇది చట్ట విరుద్ధం. వీటన్నిటికంటే మించి ఎస్పీ గారు, కలెక్టర్ గారు, కమిషనర్ గారు there are liable to punish అండి. ఈసారి మాత్రం చాలా స్ట్రిక్ట్గా ఉంటుంది. స్లాటర్ హౌస్లోకి మీరు వెళ్ళకూడదు, మాకు ఇన్ఫార్మ్ చేయండి అంటే మీకు ఇన్ఫార్మ్ చేస్తే మీరు దొడ్డిదారులు ఇంకొకరికి ఇన్ఫార్మ్ చేసి పశువులు పంపించేస్తారా? నేను తడలో కూడా ఒక 100 ఆవులను ఒకేసారి పట్టుకుని స్లాటర్ హౌస్ నుంచి తప్పించినానండి. అప్పుడు ఇలాగే మీరు వెళ్ళకూడదు, మీరు రాకూడదు అని రూల్ లేదండి. అలాంటి రూల్ మీరు కొత్త కొత్త చట్టాలు పెట్టకండి. ఈరోజు ఒక 60 ఏళ్ల పైన వయసులో ఉన్న వారు ఈరోజు ఆవుల్ని వధించకండి అని తాపత్రయపడుతుంటే యువకుల్లాంటి ఎంతోమంది వివేకానందులు, రామకృష్ణ పరమహంసలు ఇటువంటి స్లోగన్స్ అన్ని మర్చిపోయారండి. అసలు మన ధర్మాన్ని మనం కాపాడుకోవాలంటే మన ఆవును కాపాడుకోవాలి. మన దేవుడి గదిలో, పూజా మందిరంలో దేవుడు ఉండడండి. కనిపించే ఆవులో లేని దేవుడు మీరు ఎక్కడ ఎందుకు వెతుక్కుంటున్నారో మాకు అర్థం కావట్లేదు. దయచేసి ఈసారి మాత్రం బక్రీద్ శుభాకాంక్షలు ముస్లిం సోదరులకు చెప్పుకుంటూ, దయచేసి అన్నా, మా ధర్మం, మేము ఈరోజు మా ఆవుల్ని కాపాడుకోవాల్సిన ధర్మం, మా ధర్మాన్ని మమ్మల్ని కాపాడుకొని, ధర్మానికి విరుద్ధంగా మీరు చేస్తే, మా మనోభావాలకు ఇబ్బంది కలిగితే మాత్రం ఇక్కడ మతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా, ఓట్ బ్యాంక్ అతీతంగా ఏమీ జరగదు. చాలా స్ట్రిక్ట్గా ఉంటుంది. మరో యోగి గారు ఆంధ్రాలో ఉన్నారు అని మీరు గుర్తుపెట్టుకోండి. ముఖ్యంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి వినతిపూర్వకంగా విజ్ఞప్తి చేసుకున్నా, నా సనాతన ధర్మం అని 10 సార్లు చెప్పే మీరు ఈసారి బక్రీద్కి ఏ గోవులు వధించకుండా కాపాడగలిగితే సనాతన ధర్మమే కాదు, మన హైందవ ధర్మం, హిందూ ధర్మాన్ని కాపాడుకున్న వారు అవుతాం. దయచేసి ఈసారి మాత్రం గోవుల్ని కాపాడుకుంటూ మన ధర్మాన్ని మనం కాపాడుకోవాలని కమిషనర్ గారికి, కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి ఏ మాత్రం తేడా జరిగినా మిమ్మల్ని అరెస్ట్ చేసే వరకు మేము ధర్నా చేయడంలో ఏ మాత్రం వెనుకాడం. ఎందుకంటే ఇది చట్టాన్ని కాపాడుతున్నాం, మా ధర్మాన్ని కాపాడుకుంటున్నాం, దీంట్లో ఏ మాత్రం సందేహించలేదండి.
ఇంప్లిమెంట్ చేయమని అడుగుతాను.